హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను నేను. ఆయిల్ కొంచెం ఒక రెండు పావుల దాకా వేసుకోండి. ఇవి అరకిలో బెండకాయలు. పోపు దినుసులు వేసుకున్నాక ఎంబడే ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి బెండకాయ ముక్కలు. సన్నగా కట్ చేసుకుంటే డీప్ ఫ్రై కాదు కదా, మంచిగా గోలాలి అని అంటే సన్నగా కట్ చేసుకోండి. కలుపుతూ ఉండాలి ఇట్లనే. బెండకాయ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడొచ్చండి, బాగుంటుంది ఇట్లా కూడా. ఇవి మ మొత్తం మగ్గాలండి బెండకాయ ముక్కలు. మగ్గిన తర్వాత పసుపు వేసుకోవాలి. బెండకాయలు బాగా జిగురు ఉంటాయి ఇవి, ఎందుకంటే పంట అన్నట్టు. కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను నేను. బాగా కలుపుతూ ఉండాలండి. బెండకాయలు వేరే ఏంపి మళ్ళా ఇట్లా బెండకాయ ఫ్రై అని అంటారు కదా, దీనికంటే ఇట్లా ట్రై చేసి చూడండి, ఇది బాగుంటుంది. జిగురు బాగుందండి బెండకాయలకు, కొంచెం టైం పడుతుంది. పసుపును కరివేపాకు వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. ఉమ్మగిలినట్టు అవుతాయి కదా, మంచిగా ఉంటుంది, తొందరగా బాయిల్డ్ అవుతుంది. గోలీనే కదా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అడుగెల్లా కలపాలండి. టేస్ట్ ఇది కూడా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టుకోవాలి మళ్ళా. గ్యాస్ మాత్రం సిమ్మున చిన్నగానే పెట్టుకోండి గ్యాసు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. కలపడం మాత్రం మంచిగా అడుగెల్లా కలుపుకోండి, అడుగంటకుండా ఉంటుంది. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, కానీ ధనియాల పొడి ఒకటే వేసుకున్నా నేను.
అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.